జమ్మలమడుగు నియోజకవర్గం యర్రగుంట్ల మండలం చిలమకూరు గ్రామంలో కాలనీ జక్కరయ్య కాలనీలో సమాజ్వాదీ పార్టీ ఆదేశాల మేరకు కడప జిల్లా ప్రెసిడెంట్ భవనాసి సుబ్బరాయుడు ఆదేశాల మేరకు జమ్మలమడుగు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎద్దుల రమేష్ మండల ఇన్ఛార్జి శీలం ఆనంద్ మెల్ల రాజశేఖర్ మహిళా అధ్యక్షురాలు తమ్మిశెట్టి లక్ష్మీదేవి ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. అలాగే ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా ఉత్తరాంధ్ర మాజీ ముఖ్యమంత్రి శ్రీ అఖిలేష్ యాదవ్ మిత్రులు ఆంధ్రప్రదేశ్ సోషలిస్ట్ థింకర్స్ ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు బొట్ట మధు యాదవ్ జన్మదిన శుభాకాంక్షలు సందర్భంగా కేక్ కటింగ్ చేయడం జరిగినది. అలాగే జమ్మలమడుగు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎద్దుల రమేష్ ఎర్రగుంట్ల మండలం అధ్యక్షుడు శీలం ఆనంద్ మహిళా అధ్యక్షురాలు తమ్మిశెట్టి లక్ష్మీదేవి వీరు మాట్లాడుతూ మధు బోట్ట యాదవ్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని ముందుకు సాగే శక్తిని ప్రసాదించాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాము. అలాగే సమాజ్వాదీ పార్టీని ప్రజలోకి అతి వేగంగా తీసుకెళ్తామని జమ్మలమడుగు నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎద్దుల రమేష్ మండల స్థాయిలో గ్రామ స్థాయిలో ఇప్పటికే కమిటీలను ఏర్పరచడం జరిగింది. ఇంకా పార్టీని బలోపేతం చేస్తామని జమ్మలమడుగు నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎద్దుల రమేష్ మండల ఇన్ఛార్జ్ శీలమా ఆనంద్ మహిళా అధ్యక్షురాలు తమ్మిశెట్టి లక్ష్మీదేవి మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో యూత్ లీడర్స్ కార్యకర్తలు అభిమానులు పాల్గొనడం జరిగింది.